అంటే పసుపు కుంకుమ సర్వాభరణములు. శ్రీ దంపతులు స్వామి అమ్మవారు నమస్కరించినటువంటి పట్టు చీరలు, పసుపు కుంకుమ సర్వాభరణములు. ధర్మారాయణ రావు గారు నమస్కరించి అమ్మవారికి ఇచ్చినటువంటి పట్టు చీరలు, పసుపు కుంకుమ సర్వాభరణములు. గోవిందా! శివప్రసాద్ గారు, దుర్గా మహాలక్ష్మి వెంకటేశ్వరరావు గారు, వెంకట లావణ్య దంపతులు అమ్మవారు నమస్కరించినటువంటి పట్టు చీరలు, పసుపు కుంకుమ సర్వాభరణములు. గోవిందా! ఆభరణములు. గోవిందా! ఒకసారి స్వామి. గోవిందా! కళ్యాణ రంగనాథ గోవిందా!
భక్తులందరూ కూడా రెండు నేత్రాలతో అమ్మవారిని అయ్యవారిని.
ఆ యొక్క భర్త చేసేటువంటి ఏ ఏ కార్యక్రమాలు ఉంటాయో తన యొక్క కుటుంబాన్ని పోషించుకునేందుకు గాను ఆయన చేసేటువంటి వాటిల్లో తెలిసి కానీ తెలియక కానీ ఏవైతే లోపాలు ఉంటాయో, లేదా వ్యాపారం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, ఏదైనా ఒక దీంట్లో వాటి అన్నింటి లోపాలకు గాను ఆ స్వామి వారికి ప్రారంభ యజ్ఞోపవేతం అనేటువంటి దాన్ని మనం ఇక్కడ సమర్పణ చేస్తున్నాం. అలాగే అధికారులు గారు మనం స్వామివారి యొక్క కళ్యాణానంతరం కూడా స్వామివారి యొక్క అనుగ్రహమైనటువంటి ప్రసాదాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా శ్రద్ధాలు ఈ జరిగేటువంటి వైదిక క్రియాకలాపాలను తిలకించి శ్రీభూనీలాసమేత శ్రీ రంగనాయక స్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాను. ఓం శ్రీ జాతశ్రీయాంధ్రయాయ దేవి వాసవి పౌష్టి మహీం ఆవాహయామి.
విష్ణునారాయణ మహావిష్ణునారాయణ సదావిష్ణునారాయణ
యజ్ఞోభూదేవతాయ నమః, మహావిష్ణవే నమః. ఆసనం పరికల్పయామి, పాద్యం సమర్పయామి, అర్ఘ్యం సమర్పయామి, ఆచమనం సమర్పయామి, ఔపచారిక ప్రోక్షణ స్నానం సమర్పయామి, భూత వస్త్రోత్తరీయ ఆభరణాదీన్ సమర్పయామి, దివ్య పుష్పాన్ని సమర్పయామి.